Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా బెల్లం పొంగల్ని ఇలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. సూపర్ ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మనము రైస్ని ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. సో రైస్ ఉడికించుకోవడానికి ఒక టూ కప్స్ బియ్యం తీసుకుంటున్నా. అలాగే ఒక ఫైవ్ కప్స్ వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసేసి మూత పెట్టేసి ఉడికించుకునేద్దాం మెత్తగా. రైస్ అయితే బాగా మెత్తగా ఉడికిపోవాలి. సో మరొక పక్క ఒక గిన్నె పెట్టుకొని వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఒక టూ కప్ దాకా నేను బెల్లంని అయితే తీసుకుంటున్నా. బెల్లంని వేసేసి మనము బాగా వాటర్లో కరిగించుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. సో అప్పటి వరకు మనము బాగా బెల్లంని అయితే కరిగించుకునేసేయాలి. సో ఇలా అయితే బాగా బెల్లంని కరిగించుకోండి. ఫస్ట్ అయితే మనము బెల్లం పొంగల్ చేసుకోవాలంటే ప్రాసెస్ అనేది చాలా కమ్మీ గాయ్స్. సో జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనము బెల్లం పొంగల్ని ప్రిపేర్ చేసుకునేయచ్చు. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మనము ఇలా బెల్లంని కరిగించుకునేసాం కదా. సో ఇలా అయితే మనకి బెల్లం ఉండలు లేకుండా ఇలా అయితే కరిగించుకునేసేయాలి. ఇలా కరిగించుకున్న తర్వాత సో చూడండి, రైస్ అయితే మనము ఇంత మెత్తగా మనము ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా రైస్ని ఉడికించుకోండి. సో మనము ఈ రైస్ని ఇప్పుడు బెల్లం పాకు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పాకులోకి మనము రైస్ని తీసుకొని వేసేసేయాలి. సో మనము బెల్లం అనేది అలాగే రైస్లోకి వేసేసి ఉడికించుకున్నా సరిపోతుంది. ఇలా పాక్ ప్రిపేర్ చేసుకొని రైస్ వేసుకున్నా సరిపోతుంది. ఎలా అయినా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రైస్ అంతా వేసేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేయండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం గట్టిగా అయిపోయింది కదా, మనకి క్వాంటిటీ ఇంకొంచెం మనకి ఇలా ఉండాలి అనుకుంటే కనుక సో మీరు హాట్ వాటర్ని పక్కలో కొంచెం హాట్ వాటర్ని తీసుకునేసి వేసేసి ఇలా మిక్స్ చేసుకునేస్తే మనకి క్వాంటిటీ గట్టిగా లేకుండా ఇలా అయితే మనకి ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇలా. సో మనము బె బెల్లం పొంగల్ని ఇలా సింపుల్గా మనము ప్రిపేర్ చేసుకునేచ్చు ఒక టెన్ మినిట్స్లో. ఇప్పుడు ఫైనల్గా మనము ద్రాక్ష గోడంబిని వేసుకునేద్దాం. ద్రాక్ష గోడంబి వేసుకోవడానికి ఇలా ప్యాన్ పెట్టుకునేసి ఫస్ట్ అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోండి. సో నెయ్యి లేకుంటే స్కిప్ చేసుకొని ఆయిలే వేసుకోవచ్చు, ఏం పర్లేదు. సో నెయ్యి వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలా మనము ద్రాక్ష గోడంబిని వేసేసి బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ద్రాక్ష గోడంబిని అయితే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ద్రాక్ష గోడంబిని ఫైనల్గా సో మనము పొంగల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, పొంగల్లోకి వేసేసి ఒకసారి అంతా ఇలా మిక్స్ చేస్తే మనకి సింపుల్గా టేస్టీగా సో బెల్లం పొంగల్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. సూపర్ ఉంటుంది. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా మనము సో బెల్లం పొంగల్ని సర్వ్ చేసుకునేస్తే మనకి సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది. ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ వచ్చేసి మీకు తప్పకుండా నచ్చినట్టయితే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.